వారిని నన్ను హేళన చేస్తున్నా. కడకు మా పాదములను తాకి, అయ్యా మహానుభావ, నన్ను ఆ ముని రుణ బాధలు విముక్తుని చేయమని ప్రాధేయపడుచుంటివా హరిశ్చంద్ర చక్రవర్తి? నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయమయ్యా. నీకు దీర్ఘాయురారోగ్యము కలుగుగాక. నిన్ను కొంటలేవయ్యా, నిన్ను కొంటలేవయ్యా, నిన్ను కొనేసినట్టయ్యా. శనేశ్వర, శనేశ్వర, సూచితివా హరిశ్చంద్రుని మనోధైర్యమును, సూచితివా హరిశ్చంద్రుని సత్యసంధతను. ఈ సత్యసంధుడి కన్నీటి బొట్టు ఈ ధరణి పైన పడినచో పాడి పంటలు కలుగును. శనేశ్వర, శనేశ్వర, నీవెక్కడ దాపుడు విషయమైన జనులు చిన్నలు పెద్దలు దుమ్ముటాల్చి నీ ముఖమును కొట్టక మునిపే హరిశ్చంద్రుని వీడి బొమ్మ. అయ్యా, నా రోజులు తిరుగుతున్నా ఏందన్నావా నీ పేరు?
హరిశ్చంద్రుడనయ్యా.
హరిశ్చంద్రుడో గిరిచంద్రుడో నాకు తెలియదు. ఈ కాశీపురంలో 101 వశానాలకి మక్కుటం లేని మహారాజుని. నువ్వు మహారాజు వేలే. ఇప్పుడు నేను కొన్నాను గనక నా దగ్గర దాసత్వం చేస్తున్నావు గనక నీ చెప్పుల పనులన్నీ చేస్తానడియా.
చేసేదనయ్యా.
నా పేరు వీరబాహు. ఇప్పుడు సొమ్ముసుకుని నిన్ను కొనేసా అంటే నువ్వు నా దాసుడు అన్నమాట. నిన్ను వీరదాస అని పిలుస్తా, పలకరా.
అట్లేనయ్యా.
దాసా.
అయ్యా.
వీరదాసా.
అయ్యా.
నేటి రాత్రంతా వల్లకాడ ఏదో కావలి ఉండి పొద్దున్న ఇంటికి వచ్చేటప్పుడు ఈ కుండ, పొద్దున్న ఇంటికి వచ్చేటప్పుడు ఈ కుండ నిండా కొత్త సొక్కలు నింపుకురావయ్యా.
సరేనయ్యా.
దాసా.
అయ్యా.
వశరంలో కాపలా కాసేటప్పుడు శవాలను అక్కడ తెస్తారు. తెచ్చిన తర్వాత ముందు మనకు సోపాల ఎవరైనా సరే ఆ అధిపతులు మనమే. ముందు మనకు చూపిన తర్వాత సుంకం కింద మాడ పాత దండరములు పిండాకుడు తెస్తారు. మాడ పాత దండరములు నాకు తెచ్చి ఇచ్చేయి. అదే మన కాశీపురం మహారాజు సుంకం కట్టాలా.
సరేనయ్యా.
ఆకలి ఎత్తే మటుకి, ఆకలి అయితే పిండాకుడు తినేసేయ్యా.
అట్లేనయ్యా, అట్లే చేసేదను.
హరిశ్చంద్ర చక్రవర్తి, సత్య ప్రతిష్టకి నడుచు నీతి కృత్యములన్నీ సఘోరను భావించి నాడు సురసభలో వశిష్ఠుడు సిద్ధాంకరించినది నిక్కము సత్యము సత్యము సత్యమే. ఇతని కముగును సత్యసంధుడే, ఇతని కముగును సత్యసంధుడే. ఈ సత్యసంధుని చరిత్ర శూన్యము కారాదు. చిత్రగుప్త, చిత్రపటము సిద్ధము చేయము. ఈ హరిశ్చంద్రుని చరిత్ర ఈ ధరణిపై నుంచి మనకు సువర్ణ అక్షరాలతో తీర్చిదిద్దము. పంచభూతములారా, అష్టదిక్పాలకులారా, ఈ యమధర్మరాజు ధర్మశాసనం వినుడు. హరిశ్చంద్రుడు సత్యసంధుడు, సత్యసంధుడని నేను చెప్తా సెలవిచ్చునా.
దాస.
అయ్యా.
వర్షంలో కాపలా కాచేటప్పుడు కొన్ని భూత పేత పిశాచములు ఎకటకట చేత ఈ దేహం పైన ఆశ సాబుగా అచ్చట సంచరిస్తూ ఉంటాయి. కొత్తడు కదా, ఇదిగో యమధర్మరాజు చేతిలో ధర్మదండన ఎలాంటిదో ఈ ఏరబాహుడి చేతిలోని కర్రటువంటిది. దీన్ని తీసుకుని దండించు. ఆడు నిజస్వరము నీకు కళ్ళకు కట్టినట్టుగా కనపడుతుంది. సత్యమేమ జయతే, సత్యమేమ జయతే, సత్యమేవ జయతే. ఈ సొమ్ము రావ్యా.
అవునయ్యా.